ఒకటే చెప్తున్నాను, ఒక దేవుడు ఉన్నారు ఎవరు మీ అందరు ఎదురుగుండా చెప్పాలి. ఎవరి చేతులు ఎట్లుంది దేవుడు ఎవరు? Nimmala Ramanaidu గారు. చప్పట్లు కొట్టండి Nimmala Ramanaidu గారు. నన్ను బతికించిన దేవుడు ఎవడు? రామనాయుడు గారు. ఆ రోజు గోదావరిలో నాకు 12 గంటల తేడా వస్తే సార్ 4 గంటలకు వస్తారని నాకు తెలిసి ఫోన్ చేసి వస్తాను ఇంటికి వెళ్తే ఇంక రాలేకపోతే ఆ మహానుభావుడు, నేను నమ్ముకున్న దేవుడు ఆ మహానుభావుడు నేను నైట్ ఉంచేస్తాం, తెల్లారి పడవ లేకపోవడం, ఆ మహానుభావుడు ఇంకా ఒక గంట అరగంట చచ్చిపోతాను అనగా ఆయన వచ్చి ఆయన నన్ను మోసుకుని శవాన్ని ఆయన పడవ ఇచ్చి కలెక్టర్కి ఫోన్ చేసి, డాక్టర్లకు ఫోన్ చేసి, అందరికి ఫోన్ చేసి నన్ను బతికిన దేవుడు Nimmala Ramanaidu గారు. రామనాయుడు నాయకత్వం ఇంకో 3 సార్లు రామనాయుడు గారు నెగ్గాలని కోరుకుంటూ మనకి ఒక దేవుడు రామనాయుడు గారు అంటే తెలుసా?